300 blousedesigns అయితే మీకు చూపిస్తానండి. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ హుక్స్ అన్నమాట. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. ఇది లంగా ఓణి మీది బ్లౌజ్. చూడండి, ఇది వచ్చేసి మనకు హ్యాండ్స్ కానీ బ్యాక్ సైడ్ కానీ ఏం డిజైన్ ఇవ్వలేదు. ఓన్లీ ఫ్రంట్ కు ఇట్లాంటి వర్క్ అయితే ఇచ్చారనమాట. ఇది నేను ఫ్రంట్ లో మనకి ఇక్కడ కటింగ్ చేసేస్తాం కదా, అవి వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ అయితే పెట్టేశాను. హ్యాండ్స్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అయితే పెట్టాను ఇలా. ఇది ఐడియా తోటి వేసి కుట్టానండి. మామూలు అయితే ఇది కూడా పడవు హ్యాండ్స్ కు, కానీ నేను జాయింట్ చేసేసుకొని ఇట్లా ప్రిన్సెస్ కట్ లో కన్వర్ట్ చేశాను అనమాట. హ్యాండ్స్ కూడా డిజైన్ లాగా వచ్చేలాగా ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. హ్యాండ్స్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా అయితే పెట్టాను అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను 300 రూపీస్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి సింపుల్ గానే పెట్టేశాను ఇలా. అలా ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇవన్నీ హైదరాబాద్ వే అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ ఇలా డీప్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా నెక్ అయితే ఇలా వస్తుంది అనమాట. ఇదంతా కట్ వర్క్ లాగానే వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ అయితే పెట్టేశాను, ఎల్బో హ్యాండ్స్ అన్నమాట. ఈ బ్లౌజ్ కూడా 300 రూపీస్ అయితే తీసుకున్నాను. ఇది కూడా అంతే, బ్యాక్ హుక్స్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అన్నమాట. ఇంకొక బ్లౌజ్ చూడండి, ఇది వచ్చేసి మనకు హ్యాండ్స్ కూడా డిఫరెంట్ హ్యాండ్ పఫ్ అయితే పెట్టాను అనమాట. ఇలా డిఫరెంట్ పఫ్ అయితే పెట్టాను. అలాగే బ్యాక్ వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చేసి కట్ వర్క్ దగ్గర పొట్లి బటన్స్ అయితే పెట్టాను. ఫ్రంట్ వచ్చేసి ఇలా కట్ వర్క్ వస్తుంది, మళ్ళీ పొట్లి బటన్స్ కూడా పెట్టాను. ఇలా అయితే కుట్టాను అనమాట. సో ఇది వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ కూడా నేను 300 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా అయితే పెట్టాను. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది వన్ సైడ్ బార్డర్ అనేది వస్తుంది కదా, చిన్న బార్డర్, దాని ఇలా అయితే పెట్టాను అనమాట. కట్ వర్క్ ఇచ్చేసి ఇక్కడ కూడా పొట్లి బటన్స్ అయితే పెట్టాను. అలాగే ఫ్రంట్ ఇలా ఇంకా మిగిలినటువంటి అంచును ఇట్లా వేసేసాను అనమాట. ఇంకా హ్యాండ్స్ అయితే సింపుల్ గానే పెట్టేశాను. ఈ బ్లౌజ్ మాత్రం 300 రూపీస్ అండి ఇది కూడాను. సో ఎందుకంటే ఇది కట్ వర్క్ కు మనం గోటు వేసాము, పోట్లి బటన్స్ అనేది ఇవంతా మన క్లాతే కాబట్టి టైం అనేది పడుతుంది కదా, అందులో మన క్లాత్ కొనుక్కొచ్చుకుంటాం మనం కూడా. సో ఇది వచ్చేసి మనకి 300 రూపీస్ అయితే నేను ఛార్జ్ చేస్తాను. అలాగే ఇంకొక బ్లౌజ్, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే ఇలా ఇచ్చాను. అలాగే ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ఇలా ఫ్రంట్ లో ఒక బార్డర్, చిన్న బార్డర్ వచ్చి వచ్చింది అనమాట సైడ్ కు. సో ఈ బార్డర్ అయితే ఇట్లా జాయిన్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ పెట్టేసి ఇలా కింద కట్ వర్క్ అయితే ఇచ్చాను. ఈ బ్లౌజ్ కూడా మనము 300 అయితే ఛార్జ్ చేస్తానండి. ఇది వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. బోట్ నెక్ లో పార్ట్ నెక్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్ షేప్ అన్నమాట. దాంట్లో ఇట్లా కట్ వర్క్ అయితే ఇచ్చేసి ఇలా పైన అయితే హుక్ అయితే పెట్టాను. అలాగే బ్యాక్ ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ఇలా ఇది బాగా మీకు ఇక్కడ పిక్స్ కూడా యాడ్ చేస్తానండి. ఇలా అయితే ఫ్రంట్ వచ్చేసి డీప్ ఉంటుంది అనమాట. ఇలా మనకు చిన్న బార్డర్ వచ్చింది కదా, దాన్ని ఇక్కడ జాయింటింగ్ అయితే చేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ పెట్టేసి కింద కట్ వర్క్ అయితే ఇచ్చాను. ఈ బ్లౌజ్ కూడా మనం 300 అయితే ఛార్జ్ చేస్తాము. ఇది వచ్చేసి 150, ఇది వచ్చేసి థ్రెడ్ పైపింగ్ వేసాను కాబట్టి 160 రూపీస్ అయితే తీసుకుంటాను. ఇదంతే 160 రూపీస్ అయితే తీసుకుంటాను. ఇవన్నీ ఒకరే అండి. సో ఇవి వచ్చేసి మనకు హైదరాబాద్ సిస్టర్ అయితే పంపించింది. వీటిని అయితే నేను పార్సల్ అయితే పంపించేసేయాలి. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.